ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈరోజు స్వయంగా అంజన్నే వచ్చాడు నీతో మాట్లాడాలని, నీ కష్టం ఖచ్చితంగా తీర్చే వెళతాడు, ఈ అదృష్టం దక్కించుకోమ్మా అని చెప్పి Baba మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. సంతోషమైన, దుఃఖమైన, ఎంతటి కష్టం ఉన్నా సరే మనం Baba ముందు కూర్చొని ప్రతి ఒక్కటి విన్నవించుకుంటాం. కానీ సమస్య అన్నది తీరిపోవట్లేదు అని మళ్ళీ బాధపడుతూ ఉంటాం. మరి ఆ సమస్య తొలగిపోవాలని ఈరోజు Baba అంజన్న రూపంలో వచ్చారు. ఖచ్చితంగా మన కష్టం తీర్చే వెళతారు. మరి ఎందుకు మనం కాదనుకోకూడదు? అసలు Baba ఏం చెప్పాలి అనుకున్నారు? ఇంత అదృష్టాన్ని ఎందుకు మనం కాదనుకోవాలి చెప్పండి? మరి Baba చెప్పే సందేశం తప్పకుండా విని తెలుసుకుందాం. తల్లి, నువ్వు ఎప్పుడు స్వార్థంతో ఆలోచించకు. ఎందుకంటే సమస్యలు కొన్ని స్వార్థంతోనే పుడతాయి. ఆ స్వార్థం వల్లనే ఎన్నో అవస్థలు పడవలసి వస్తుంది. తల్లి, నిన్ను నువ్వు కరెక్ట్ అనుకో, తప్పులేదు. కానీ నీ స్వార్థం కోసం ఎదుటి వాళ్ళని తప్పుగా చూపించవద్దు. ఎందుకంటే పది మంది పది రకాలుగా ఉంటారు, నీలా ఎవ్వరూ ఉండరు. కానీ ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఒక్కోలా ఉంటుంది. ఈరోజు నీ వల్ల ఇంకొకరు బాధపడవచ్చు, లేదా వారి వల్ల నువ్వు బాధపడవచ్చు. కానీ సమస్య ఎక్కడుంది అన్నది ఆలోచించాలి. నీ జీవితంలో ఏదైనా కష్టం వచ్చింది అంటే అది ఎందువల్ల వచ్చింది, దేని నుండి మొదలయ్యింది, అవన్నీ నువ్వు ఆలోచించగలిగితేనే నీ కష్టానికి పరిష్కారం దొరుకుతుంది. ప్రతి మనిషి ఒక్కో నిమిషంలో ఒక్కోలా ప్రవర్తిస్తాడు. కానీ అవసరం కోసం స్నేహాలు, అవసరం తీరిన తర్వాత మోసాలు, ఇవన్నీ మనిషి జీవితంలో మామూలే. కానీ నువ్వు ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలి. తల్లి, కాలి చెప్పులైనా మనుషులైనా నీకు నొప్పిని బాధను కలిగిస్తున్నాయంటే అవి నీకు సరిపోయేవి కాదని అర్థం. మనుషులైనా సరే నిన్ను బాధ పెట్టేవారిని దూరంగా ఉంచు. సంబంధాలని కొనసాగించటానికి కొన్నిసార్లు అందులుగా, కొన్నిసార్లు చెవిటిగా, మరికొన్నిసార్లు మూగగా ఉండవలసి వస్తుంది. ఇవన్నీ నీకు ఆ భగవంతుడు పెట్టే పరీక్షలు. వీటిని నువ్వు నెగ్గాలి. మనిషిలో ఎన్నో రూపాలుంటాయి. మొదటి రూపం ప్రపంచానికి చూపిస్తాడు, రెండవ రూపం కుటుంబానికి, ప్రాణ స్నేహితులకు మాత్రమే చూపిస్తాడు, మూడవ రూపం ఎవ్వరికీ చూపించడు. అదే మనిషి అసలైన స్వరూపం. అది నువ్వు గుర్తించాలి. మన సహాయం ఎప్పుడు ఒకరి కడుపు నింపేలా ఉండాలి, కానీ మన అవసరం కోసం ఇంకొకరి కడుపు కొట్టేలా ఉండకూడదు. నువ్వు ఎప్పుడూ ఒకరికి సహాయం చేసే స్థాయిలో ఉండాలి తల్లి. నువ్వు ఆనందంగా ఉంటావు. ఈరోజు స్వయంగా అంజన్నే నీ దగ్గరకు వచ్చాడు. నీతో మాట్లాడాలని నీకు ఈ సందేశం ఇస్తున్నాడు. నీ కష్టాలన్నీ తీర్చే వెళతాడు. నువ్వు అదృష్టవంతురాలివి కాబట్టి ఈరోజు ఈ సందేశం వింటున్నావు. తల్లి, నువ్వు ఎన్నో రోజులుగా అడుగుతున్నావే, ఆ కోరిక ఎందుకు తీరట్లేదు అని కాస్త ఆలోచించి చూడు. ఎందుకు ఆ సమస్య మొదలైంది? నీ వాళ్ళు ఎందుకు నీ దగ్గర నుండి దూరమయ్యారు? ఎవరు నిన్ను బాధ పెడుతున్నారు? అసలు ఎందుకు ఇంత ఆవేదన చెందుతున్నావో నీకు అర్థమవుతుందా? తల్లి, ఇతరులకు నువ్వు చేసే ప్రతి పనికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. అది మంచైనా సరే చెడైనా సరే. నువ్వు ఎప్పుడు మంచి స్థాయిలో ఉండాలి. మంచిని మాత్రమే గుర్తుపెట్టుకొని పది మందికి మంచిని అందించాలి. ధర్మబద్ధంగా నడుచుకోవాలి. జీవితంలో చేసిన మంచిని మరిచిపోయి మన తప్పులనే చూపించే సమాజం ఇది. జాగ్రత్తగా ఉండాలి. వెంట ఉంటూనే వెన్నుపోటుని పరిచయం చేస్తారు. తల్లి, నువ్వు అప్రమత్తంగా ఉండాలి. నీ వాళ్ళెవరో, నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీతో ఎలా బ్రతుకుతున్నారు, నీ చుట్టూ చేరి నవ్వుతూ మాట్లాడిన వాళ్ళందరూ నా వాళ్ళని నువ్వు పొంగిపోవద్దు. ఏమో ఎవరికి తెలుసు ఆ నవ్వు వెనుక ఎన్ని కుట్రలు కుతంత్రాలు దాగి ఉన్నాయో. నీ అవసరం లేదు అన్నప్పుడు వాళ్ళేంటి అన్నది రుజువు అవుతుంది. అలాంటప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారన్నదే వారి నిజరూపం. నీతో మాట్లాడటం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడడం మొదలు పెడతారు. నీరు లేని బావి దగ్గరకు, డబ్బు లేని మనిషి దగ్గరకు ఎవ్వరూ రారు. ఇది పచ్చి నిజం. కాబట్టి నువ్వు ఏదైనా సరే కష్టంతో సంపాదించు, చేతనైనంత సాయాన్ని అందించు. తల్లి, నువ్వు ఈ Sai బిడ్డవి. Sai ఏది చెబితే అదే నా బిడ్డలు చేస్తారు. నా బిడ్డల మీద నాకు ఉన్న నమ్మకం అంత గొప్పది. తల్లి, లోభం మనిషిని ఏకాకిని చేస్తుంది. పరోపకారత్వం మనుషులను ఏకం చేస్తుంది. ధనం తోడున్నంత మాత్రాన వృద్ధాప్యం పలకరించక మానదు, అనారోగ్యం వేధించక వదలదు. సంపద ప్రాణాన్ని నిలపలేదు, ధనం ప్రాణం పోయక తోడురాదు. ఇవన్నీ నువ్వు గుండెల్లో పెట్టుకోవాలి. నువ్వు సంపద కోసం పాకులాడవద్దు. నీ జీవితంలో, నీ తలరాతలో భగవంతుడు ఏది రాసి ఉంటే అది ఖచ్చితంగా నీదే అవుతుంది. ఈరోజు నాకు ఇది కావాలి అని నువ్వు అడిగితే అది వెంటనే ఇవ్వకపోవచ్చు, కానీ సమయానికి అది నీ వద్దకు చేరుతుంది. అది ఎంత అవసరమో భగవంతుడు గమనిస్తాడు. నువ్వు కోరిన ప్రతీదీ జరగాలని ఏమీ లేదు, కానీ అన్ని లెక్కలు తేలుతాయి. భగవంతుడి ముందు ఏ ఆట సాగదు. సంపాదించిన దాన్ని ఖర్చు చేసి చివరకు మిగిలితే మాత్రమే దాచగలిగిన వాడు పేదవాడు. సంపాదించిన దాన్ని దాచుకుని కొద్దిగా మిగిలితే దాన్ని మాత్రమే ఖర్చు చేసేవాడు ధనవంతుడు. ధనవంతుడు ఎప్పుడూ ఎన్నో రకాలుగా ఆలోచిస్తాడు, పిరికితనంగా ఉంటాడు, భయం భయంగా బ్రతుకుతాడు, సాయం చేసే గుణం ఉండదు. డబ్బు ఉండి కూడా ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటారో ఎవ్వరూ ఊహించలేరు. అన్నీ ఉన్నా అనాథలా బ్రతికే వాళ్ళు కొందరు, కానీ బతుకున్నన్నాళ్ళు కూడా అనారోగ్యంతో మంచాన పడి జీవోత్సవంలా బ్రతకడం ఇష్టమా, లేదా ఏమీ లేకున్నా మూడు పూటల ఆరోగ్యంగా తింటూ పది మందికి సహాయం చేస్తూ నిండుగా బ్రతకడం మంచిదా? నీ జీవితంలో అన్నీ ఉన్నాయి, నీకు కావలసింది నేనిచ్చాను, ఇంకా ఏదో కావాలని తపన పడుతున్నావు. తల్లి, నీ జీవితంలో డబ్బే ముఖ్యము అనుకుంటే తప్పకుండా నేను అందిస్తాను. కానీ ఆ డబ్బు ఎంతవరకు నీకు అవసరమో అంతవరకే నువ్వు ఉపయోగించుకో. మిగిలినది ఎవరికైనా సహాయానికి ఉపయోగపడేలా చూసుకో. అంతేకాని దానిని దాచుకుంటే మాత్రం ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. ఆ డబ్బు ఎవరికైనా సహాయపడితేనే నీకు మంచిదవుతుంది. డబ్బు ఉప్పు లాంటిది, ఎంత అవసరమో అంత ఉంటే సరిపోతుంది. అవసరానికి మించి కోరుకుంటే జీవితం రుచి దెబ్బతింటుంది. కాబట్టి నీకు కావలసినంత ఉంచుకొని మిగతా డబ్బులు ఎవరికైనా సహాయానికి ఉపయోగించు. అంతేకాని నాకు నా జీవితంలో అన్నీ కోల్పోయాను, డబ్బే కాదు బంధం దూరమైంది, నా అన్న వాళ్ళు నాకెవరూ లేరు Baba, అయినా సరే నేనేదో కోరుకోవట్లేదు, నాకు కావలసిందే కోరుకుంటున్నాను, అయినా నాకు దగ్గరకు నువ్వు చేర్చలేదు, ఎందుకు ఈ స్థితి నాకు ఏర్పరిచావు అని నా బిడ్డ అడుగుతుంది. నీకు సమయానికి ఏది నీ వద్దకు చేరాలి అన్నది ఆ భగవంతుడు నిర్ణయించాడు. కాస్త ఓపికతో ఉండు, సహనంతో ఉండు, శ్రద్ధగా ఏదైనా సరే వ్యవహరించు, నీ వాళ్లతో ప్రేమగా ఉండు, ఆనందంగా ఉండు. బంధానికి బంధుత్వానికి విలువనిచ్చే మనుషులు ఎప్పుడో చచ్చిపోయారు Baba, ఇప్పుడంతా డబ్బుమయమైపోయింది, నాకు ఎలాంటి సహాయము అందట్లేదు, నేను కూడా ఎంతో బాధని అనుభవిస్తున్నాను, అందుకే నాకంటూ ఏదైనా సహాయం చేస్తావు అని ఎదురు చూస్తున్నాను Baba. Baba, నేను ఎన్నో అప్పులు చేసి ఎన్నో అవస్థలు పడుతున్నాను. అప్పుల వాళ్ళు నా ఇంటి ముందుకొచ్చి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. తల్లి, నీకు ఆ బాధలు తీర్చే బాధ్యత నాది. నీ అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఈ మంగళవారం నాడు అంజన్న రూపంలో నీకు మాట ఇస్తున్నాను. ప్రతిరోజు హనుమాన్ చాలీసని చదువు. ఆ తర్వాత హనుమాన్ పేరుతో ఎవరికైనా సహాయం చెయ్యి. ఎప్పుడు మంచిగా ఆలోచిస్తూ ఉండు, మంచి పనులే చేస్తూ ఉండు. ఒకరి గురించి చెడుగా మాట్లాడవద్దు. ఎవరైనా నిన్ను బాధ పెడితే కాస్త ఓపికతో ఎదురుచూడు, టైం వారిది అని మౌనంగా ఉండు. ధనాన్ని చూసి దరిచేరే బంధువులు, అందాన్ని చూసి కలిగే ప్రేమ, అవసరం కోసం కలుపుకునే స్నేహం ఎన్నటికీ శాశ్వతం కాదు. అలాంటివి నీ ముందు నీ చుట్టూ నటించేవారు ఎవరున్నా సరే అది నీకే తారసపడేలా ఈ Sai చేస్తాడు. వారికి దూరంగా ఉండు. మనం ఇంకొకరికి నచ్చాలని ఏ రూలు లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకుని బ్రతకాల్సిన అవసరం అంతకంటే లేదు తల్లి. నువ్వు నీ వ్యక్తిత్వాన్ని నీలాగే ఉంచుకో. మనశ్శాంతి లేని జీవితం మరణంతో సమానమని పెద్దలన్నారు. మరణం మనిషిని ఒక్కసారే చంపితే మనశ్శాంతి లేని జీవితం మనిషిని ప్రతిరోజు చంపుతుంది. నువ్వు ఆ మనశ్శాంతిని పోగొట్టుకొని ఎందుకు చస్తున్నావు తల్లి? ఈరోజు ఈ Sai కాళ్ళు పట్టుకున్నావు. Sai నీకు ఎన్నో దారులు చూపిస్తున్నాడు, కానీ నువ్వు ఆ దారులను ఎంచుకోలేకపోతున్నావు. ఎవరో చెప్పింది వింటున్నావు. ఈ Baba ఏమీ చేయడు, ప్రతిరోజు ఏదో ఒకటి చెప్తాడు, కానీ నా బాధ తీరట్లేదు అని అనుకుంటున్నావు. కానీ కర్మ సిద్ధాంతం నడుస్తూ ఉన్నంతకాలం దానిని ఎవ్వరూ తప్పించలేరు. ఏ జీవి కూడా దాని నుండి దూరం కాలేరు. అనుభవించి చూడు, ఏదైనా సరే నీకు మంచి గుణపాఠం అవుతుంది. అనుకోకుండా జీవితంలోకి వచ్చిన కొందరు మనం ఒంటరిగా ఎలా జీవించాలో నేర్పించి వెళతారు. అలాంటిదే ఈరోజు నీకు భగవంతుడు కల్పించాడు అనుకో. అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు, కానీ అర్థం చేసుకోని వారి కోసం తగ్గుతూ ఉంటే వాళ్ళ దృష్టిలో దిగజారిపోతున్న వాళ్ళలా కనిపిస్తాము. కానీ నువ్వు వాటి గురించి ఏమీ పట్టించుకోవద్దు. నేటి రోజుల్లో ఎవరిని ఖచ్చితంగా అంచనా వేయలేము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పరిస్థితులకు అనుగుణంగా మారిపోవటం అలవాటు చేసుకుంటున్నారు. తల్లి, నీ చుట్టూ ఉన్న వాళ్లతో ఆనందంగా గడుపు. నీ తల్లి తండ్రిని ఎప్పుడూ కూడా ఆనందపరచు, వారిని బాధ పెట్టకు. అడిగితే ఇచ్చేదానిలో ఆనందం ఉంటుంది, అడగకుండా ఇచ్చేదానిలో ప్రేమ ఉంటుంది. అంత ప్రేమని పంచేది ఒక్క తల్లి తండ్రి మాత్రమే. పదే పదే అడిగి తీసుకునే దానిలో కష్టం ఉంటుంది. అది ప్రేమైనా సరే, వస్తువైనా సరే. నువ్వు నీ వాళ్లతో ఆనందంగా ఉండగలిగితేనే నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఈరోజు ఏ బంధం కోసం నువ్వు పరితపిస్తున్నావో ఆ బంధం దగ్గర కాలేదు అని మాత్రమే ఆలోచిస్తున్నావు. కానీ ఏ బంధము నీకు దూరమైనా దగ్గరైనా శాశ్వతంగా ఉండిపోయేది ఆ భగవంతుడు ఒక్కడే. నువ్వు ఎప్పుడు ఆ భగవంతుడి పాదాలు పట్టుకో చాలు. భగవంతుడి పాదాలు పట్టుకున్న వారు జీవితంలో ఎప్పుడు పైకే వెళతారు. శాశ్వతంగా వారి జీవితం సంతోషమయం చేస్తాడు ఆ భగవంతుడు. తల్లి, నువ్వు నీ నుదుటి రాతను మార్చాలని చూస్తున్నావు, కానీ జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ముందు నువ్వు నీలా బ్రతకాలి. వ్యక్తిత్వంలో ఎలాంటి మార్పులు ఉండకూడదు. మంచితనంతో బ్రతుకు, ఒక మానవత్వంతో బ్రతుకు. అప్పుడు నీ జీవితంలో ఏ కష్టం వచ్చినా నువ్వు ఎవరి పాదాలైతే పట్టుకొని దీనంగా ప్రార్థిస్తావో ఆ భగవంతుడే నీ పైన కరుణ చూపించి నిన్ను ఆనందపరుస్తాడు.
తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీకే కష్టం వచ్చినా సరే, నేను ఎవరు ఇబ్బందుల పాలు చేస్తున్నా సరే, ఆ సమయంలో Sai ని తలుచుకో, నీ ఇష్ట దైవాన్ని ఆరాధించు. ప్రతి క్షణం నువ్వు బయటికి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు నీ సమయం వృధా చేసుకోకుండా నువ్వు నీ పనిలో లీనమయ్యి ఉండు. జీవితంలో ఏదైనా సాధించాలి అన్న పట్టుదలతో బ్రతకాలి. ప్రతి మనిషి చేసే తప్పు ఒక్కటే, అవతలి వారి జీవితం గురించి ఆలోచిస్తారు. అవతలి వాడు ఏమన్నాడా అని ఆలోచిస్తాడు. ప్రతిసారి అవతలి వారితోనే పోల్చుకుంటూ జీవితాన్ని ముందుకు నెట్టేస్తారు. జీవితంలో నీకెంత కష్టం వచ్చినా, అనుకోని విపత్తులు ఎన్ని సంభవించినా అవన్నీ క్రమక్రమంగా సమసిపోతాయి. నిన్న అస్తమించిన సూర్యుడు ఎక్కడికి పారిపోడు, ఈరోజు మళ్ళీ ఉదయిస్తాడు. అలాగే జీవితం కూడా సూర్యుని యొక్క జ్ఞానం వెలుతురు మరియు వేడిని ఉత్పత్తి చేయడం మాత్రమే కాదు, దాన్ని ఈ లోకంలోని సమస్త జీవరాశులకు మధ్య సమంగా పంపకం జరిగేలా చూడడం. అలాగే జ్ఞానాన్ని అందరికీ పంచకపోవడం అహంకారమే అవుతుంది. అహంకారం ఉన్న చోట జ్ఞానం ఎప్పుడూ ఉండదు. తల్లి, జీవితం సముద్రపు అల వంటిది. దాని ముందు అందరూ సమానమే. ఎవరైనా తల వంచి తప్పుకోవాల్సిందే. ఎదురు తిరిగిన వారు కాలగర్భంలో కలవాల్సిందే. నువ్వు నీ జీవితాన్ని ఎంత అంధకారంలో ఉంచుకుంటున్నావో అర్థం చేసుకో. ఇప్పుడు జీవితం గురించి మీకు తెలిసినది నిజంగా తెలియవలసిన దానిలో వందవ వంతు కూడా కాదు. నీ జీవితాన్ని నువ్వు ఇంకా చదవాలి. వచ్చేదాన్ని రానివ్వు, ఉండేదాన్ని ఉండనివ్వు, పోయేదాన్ని పోనివ్వు. అంతేకాని పోయింది కదా అని నువ్వు బాధపడవద్దు. నీ బాటలో నడవని వారు నీ ప్రయాణాన్ని అర్థం చేసుకోగలరని నువ్వు ఎప్పటికీ ఆశించవలసిన అవసరమే లేదు. తల్లి, అతి సున్నితమైన మరియు మంచి హృదయం కలిగిన వ్యక్తులు ఎప్పుడూ మానవ సంబంధాల విషయంలో దురదృష్టవంతులయ్యి ఉంటారు. కానీ ఒక్కొక్కసారి భగవంతుడే వారికి దారి చూపిస్తాడు. జీవితంలో పెద్ద సమస్యలన్నింటినీ చక్కదిద్దుకుని ముందుకు వెళ్తాం. కానీ ఏదైతే చిన్న సమస్య అని ఊరుకుంటామో అదే ఊహకందని కష్టాలను తెచ్చిపెట్టవచ్చు. ఈ సృష్టిలో మనిషిని మనిషిలా చూసేది భూమి ఒక్కటేనేమో. కుల మత భేదాలు చూడకుండా పంటను ఇస్తుంది. ఎవరినైనా ఒకేలాగా తనలో కలిపేసుకుంటుంది. తల్లి ఎంత అద్భుతమైనదో. తనకున్న సహనంలో మనకు గోరంత ఉన్నా కూడా మన జీవితం బాగుపడుతుంది. నువ్వు ఏదైతే పోగొట్టుకోవడానికి భయపడుతున్నావో దాన్ని పోగొట్టుకున్నా భయపడని విధంగా నీ మనసుకు తర్ఫీదునివ్వాలి. ఏదైనా సరే పట్టుదలతో సాధించాలి. అంతేకాని నువ్వు కష్టం వచ్చింది కదా అని మౌనంగా కూర్చుని బాధపడితే మాత్రం ఎవ్వరు నిన్ను ముందుకు వెళ్ళనివ్వరు, నిన్ను అలాగే తొక్కేస్తారు. తల్లి, ఈరోజు ఈ Sai నీకు అంజన్న రూపంలో వచ్చి చెప్పాడు, అర్థం చేసుకో. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. జీవితం ఇక్కడే ఆగిపోలేదు. నీ జీవితంలో నువ్వు చూడవలసిన ఆనందాలు చాలానే ఉన్నాయి. ప్రతి మనిషికి ఒక అనుభవం ఉంటుంది. కాలం ఎవరి కోసమో ఆగదు. ప్రతి అనుభవము ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవము సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. ఏదైనా సరే సహనంతో అనుభవించు, ఆనందంగా ఉండడానికి నేను దారి చూపిస్తాను అని చెప్పి Baba గారు ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.